మామిడికాయ పచ్చడి ఎలా తయారు చేయాలో చూద్దాం. మీకు ఎవరికైనా నచ్చితే కనుక ఒకసారి ట్రై చేయండి. అలాగే విడిపోయిన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఇలా చేసి పెట్టుకుంటే కనీసం నెల రోజుల వరకు నిల్వ ఉంటుంది. మామిడికాయలు శుభ్రంగా కడిగి తడి లేకుండా తుడుచుకోవాలి. మామిడికాయల్ని ఇలా చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకోవాలి. మామిడి ముక్కల్ని ఏదైనా గిన్నె కానీ ఏదైనా కప్పు కానీ తీసుకుని కొలుచుకోవాలి. దీంతోనే ఉప్పు కారం అనేది తీసుకోవాలి. ఈ కప్పుతో నాకు 5 కప్పులు మామిడి ముక్కలన్నీ వచ్చినాయి. కొలుచుకుని పక్కన పెట్టుకోవాలి. స్టవ్ మీద బాండి పెట్టుకుని 1 టేబుల్ స్పూన్ ఆవాలు వేసుకోవాలి. హాఫ్ టీ స్పూన్ మెంతులు వేసుకోవాలి. 2-3 నిమిషాల పాటు వీటిని ఫ్రై చేసుకోవాలి. 2-3 నిమిషాల పాటు ఫ్రై అయిన తర్వాత ఒక గిన్నెలో తీసుకుని పక్కన పెట్టుకోవాలి. ఏ కప్పుతో అయితే మామిడి ముక్కలు తీసుకున్నామో అదే కప్పుతో కప్పున్నర నూనె పోసుకోవాలి. నూనె వేడి చేసుకోవాలి. నూనె వేడైన తర్వాత 1 టీ స్పూన్ ఆవాలు వేసుకోవాలి. ఆవాలు చిటపట్లాడిన తర్వాత కొన్ని ఎల్లుల్లిపాయలు వేసుకోవాలి. కొంచెం ఇంగు వేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసి చల్లగేంత వరకు పక్కన పెట్టుకోవాలి. ఆ వేడికి ఎల్లుల్లిపాయలు అనేది మగ్గిపోతాయి. మిక్సీ జార్లోకి మనం వేయించి పెట్టుకున్న ఆవాలు మెంతులు వేసుకోవాలి. ఒకసారి మిక్సీ పట్టుకోవాలి. మెత్తని పొడిలా చేసుకుని పక్కన పెట్టుకోవాలి. మామిడి ముక్కల్లోకి కప్పు కారం వేసుకోవాలి. పావు కప్పు ఉప్పు, అలాగే మనం వేయించి పెట్టుకున్న ఆవాల మెంతుల పొడి కూడా వేసుకోవాలి. ఇవన్నీ ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇవన్నీ ఒకసారి బాగా మిక్స్ చేసుకున్న తర్వాత నూనె అనేది పూర్తిగా చల్లగవ్వాలి. నూనె పూర్తిగా చల్లగైన తర్వాత పోసేసుకోవాలి. ఒకసారి బాగా కలుపుకోవాలి. ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత ఇది అప్పటికప్పుకుండా 3 రోజుల తర్వాత తింటే టేస్ట్ అనేది బాగుంటుంది. 3 రోజుల తర్వాత చూపిస్తున్నాను. మీకు కనుక సాల్ట్ అనేది తక్కువైతే కొద్దిగా సాల్ట్ అనేది యాడ్ చేసుకోండి. అండి ఎంతో టేస్టీగా ఈజీగా ఉండే చిన్న ముక్కల మామిడి పచ్చడి రెడీ. మీకు ఎవరికైనా నచ్చితే కనుక ఒకసారి ట్రై చేయండి. అలాగే విడిపోయిన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఇన్స్టెంట్ మామిడి తురుము పచ్చడి ఎలా తయారు చేయాలో చూద్దాం. మీకు ఎవరికైనా నచ్చితే కనుక ఒకసారి ట్రై చేయండి. అలాగే విడిపోయిన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఇలా మామిడికాయలను శుభ్రంగా కడిగి తడి లేకుండా తుడుచుకోవాలి. దీనిపైన చెక్కుని తీసుకోవాలి. పైన చెక్కుని మొత్తం తీసుకోవాలి. క్యారెట్ తురిమే దాంతో మనం క్యారెట్ని ఎలా తురుముకుంటామో అలాగా మామిడికాయని తురుముకోవాలి. మామిడికాయని ఇలా తురుముకుని పెట్టుకోవాలి. ఏదైనా ఒక గిన్నె కానీ కప్పు కానీ తీసుకుని మామిడి తురుముని కొలుచుకోవాలి. దీంతోనే ఉప్పు కారం కూడా తీసుకోవాలి. ఇక్కడ నాకు ఈ కప్పుతో 4 కప్పుల మామిడి తురుము అనేది వచ్చింది. దీనిని పక్కన పెట్టుకోవాలి. స్టవ్ మీద బాండి పెట్టుకుని 1 టేబుల్ స్పూన్ ఆవాలు వేసుకోవాలి. హాఫ్ టీ స్పూన్ మెంతులు వేసుకోవాలి.
2-3 నిమిషాల పాటు వీటిని వేయించుకోవాలి. ఫ్రై అయిన తర్వాత ఒక బౌల్లో తీసుకుని చల్లగేంత వరకు పక్కన పెట్టుకోవాలి. ఇదే బాండీలో మనం ఏ కప్తో అయితే మామిడి తురుము తీసుకున్నామో అదే కప్తో నూనె తీసుకోవాలి. కప్పున్నర నూనె పోసుకోవాలి. నూనె వేడిన తర్వాత 1 టేబుల్ స్పూన్ ఆవాలు వేసుకోవాలి. కొద్దిగా ఇంగు వేసుకోవాలి. కొన్ని ఎల్లుల్లిపాయలు వేసుకోవాలి. మీరు కావాలంటే ఇందులో కరివేపాకు అలాగే ఎండుమిర్చి కూడా వేసుకోవచ్చు. స్టవ్ ఆఫ్ చేసి చల్లగేంత వరకు పక్కన పెట్టుకోవాలి. ఆ నూనె వేడికి ఎల్లుల్లిపాయ అనేది ఎగిపోతాయి. మిక్సీ జార్లోకి మనం వేయించుకున్న ఆవాలు మెంతులు వేసుకోవాలి. మెత్తని పొడిలా చేసుకోవాలి. 4 కప్పులు మామిడి తురుముకి 1 కప్పు కారం వేసుకోవాలి. పావు కప్పు సాల్టు, అలాగే మనం మిక్సీ పట్టుకుం కదా ఆవాలు మెంతుల పొడి కూడా వేసుకోవాలి. ఇవన్నీ ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. మీకు కనుక సాల్ట్ సరిపోకపోతే టేస్ట్ చూసుకుని కొద్దిగా సాల్ట్ అనేది యాడ్ చేసుకోండి. ఇప్పుడు మనం వేడి చేస్తున్న నూనె ఉంది కదా, చల్లగా అయిన తర్వాత పోసుకోవాలి. ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. తురుము పచ్చడి రెడీ. మీకు ఎవరికైనా నచ్చితే కనుక ఒకసారి ట్రై చేయండి. అలాగే వీడియో పైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి.